హాయ్ అండి, హలో అందరికీ, welcome to our channel. Video speed పెట్టినా ఏంటబ్బా మీరు వీళ్ళు మరి ఎంత స్పీడ్గా తింటున్నారు అనుకోకండి మీరు ఎవరు, ఓకేనా? పొరపాటున కూడా వీడియో మొత్తం స్పీడ్గా పెట్టేసిన అనమాట. ఎందుకంటే మేము ఇక్కడ పానీపూరి వీడియో చేస్తు ఛాలెంజ్ చేస్తున్నాము. సరే, మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టేసేయండి, అట్లా సబ్స్క్రైబ్ బటన్ కూడా నొక్కేసేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాం. ఇంకా ఇక్కడ మేమిద్దరం సిస్టర్స్ అయితే పానీపూరి ఛాలెంజ్ చేద్దామనేసి అనుకున్నట్లు కూర్చొని చేస్తున్నాము. ఎవరు విన్ అయ్యారో అనేసి మీరు చూడాలంటే, తెలుసుకోవాలంటే వీడియో మాత్రం ఎండ్ వరకు చూడాలి, ఓకేనా? Don't skip friends, skip చేయకుండా చూడండి వీడియో, ఓకేనా? ఇక్కడైతే ఛాలెంజ్ చేసినాం మేమిద్దరం.
కానీ నాకు బెనిఫిట్ ఏం తెలుసా, మా చెల్లె స్లోగా తింటుంది, నేనేమో స్పీడ్గా తింటా, అంతే ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel Akhila Bhoju official. ఇప్పుడైతే ఇక్కడ పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక మా సిస్టర్ అండ్ నేను.
హాయ్ ఫ్రెండ్స్.
సో ఇవి నార్మల్గా తిందామని తెచ్చుకున్నాం మేమైతే ఇంట్లోకి. సడన్గా ఒక వీడియో చేద్దామంటే ఆలోచన వచ్చింది. సో అందుకని ఎట్లయితే రెడీ చేస్తున్నాం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి? సరే, three six twelve twelve twenty four వచ్చినాయి మొత్తం.
Twelve twelve.
ఇద్దరికి షేర్ చేసినాం ట్వెల్వ్ ట్వెల్వ్ అని, అంతే. ఇంకా చూద్దాం ఎవరైనా గెలుస్తామో. ఇక్కడైతే ఇవి కూడా తీసేసాయి. ఇంకా ఓపెన్ చేయి. మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇక చారు అయితే తీసుకున్నాము ఓపెన్ చేసి.
అది అఖిల ప్లేట్.
ఇక్కడ పప్పు తీసుకున్నాము. పప్పుకైతే బౌల్ ఏం పెట్టలే ఇంకా చూడండి. ఇప్పుడైతే ఇవి హోల్ చేసి పెడదాం ఫస్ట్, ఎందుకంటే ఆగమని తింటాం కదా, సో అట్లా అనేసి. అలాగే మీలో కూడా గప్చుప్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సిరికి అయితే మస్తు ఇష్టం గప్చుప్ అంటే, నాకు కూడా ఇష్టమే, కానీ తక్కువ రేర్గా తింటాం అనమాట మనం. సో ఇలా ఇట్లా అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకొచ్చినాం అనేసి ఇట్లా ప్లాన్ చేసినాం వీడియో అయితే, ఓకేనా? కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డబల్ డబల్ ట్యాప్ చేయరని వస్తుంది నోట్లకి.
ఓకే ఫ్రెండ్స్, నా ప్లేట్ అయితే రెడీ అయిపోయింది.
నాది కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం. ఇంకా ఎవరు ఫాస్ట్గా తింటారో, ఓకేనా?
మీరు ఆఫ్ చేస్తారు.
డన్.
డన్.
చాలా ఫుల్ ఉప్పిసాం అసలు, టూ మచ్ ఉప్పు ఎక్కువైంది.
సాల్ట్ బాగుంది ఫ్రెండ్స్.
తాడుది
అది థర్డ్ ఫ్రెండ్స్.
బంగారము బంగారము
ఫోర్త్.
కారం కారం
ఉప్పు మాత్రం చాలా అంటే చాలా అసలు ఎక్కువ ఉంది, టూ మచ్ ఉంది ఉప్పు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా టూ ఉన్నాయి, ఇంకా
ఫైవ్ ఉన్నాయి ఫ్రెండ్స్.
అత్తమ్మ పడుకున్నావా? అదే రేపు కంప పెడతాను. తొమ్మిది వరకు.
లాస్ట్ వన్
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
సరే అయిపోయింది.
పడవు పడవు.
అయిపోయింది ఫ్రెండ్స్, నా వల్ల కాదు ఇక.
వద్దా?
నిన్న ఇంకా
తింటాడట్నా?
సరే ఇంకా మూడు ఉన్నాయి, మా అయితే మొత్తం అయిపోయినాయి చూడండి. Akhila win. Bye friends.
Bye.
Bye friends, నేనైతే ఓడిపోయినా. త్రీ ఉన్నవి ఇంకా,
ఇంకా మూడు ఉన్నాయి, ఒక నాకు ఇస్తావా?
అయినా ఓడిపోతా ఫ్రెండ్స్.
మనం మస్తు ఇష్టం, సిరికి ఇష్టం, కానీ దీనిలో నాకు తెలియదు.
చాలా సాల్ట్ ఉంది, కారం అవుతుంది ఫ్రెండ్స్, స్పైసీగా ఉంది రసం అయితే. ఇంకా మన వల్ల కాదు ఇక.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకేమైనా ఛాలెంజ్ కావాలో కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye.
Bye friends.
Next biryani video అనుకుంటున్నాం, సో మీరు కామెంట్ చేయండి ఏ వీడియో.
ఎవరు విన్ అవుతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? డన్.